నుంచి ప్రారంభం. వారు కల్వరి అనబడిన స్థలమునకు వచ్చినప్పుడు అక్కడ కుడివైపున ఒకడును ఎడమ వైపున ఒకడిని ఆ నేరస్తులను ఆయనతో కూడా సిలువ వేసిరి. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన వస్త్రములు పంచుకొనుటకై చీట్లు వేసిరి.
కల్వరి శిలువపై క్రీస్తు పలికిన మొట్టమొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 34 ఇప్పుడు చదువుకున్నాం మనము. ఏమంటున్నాడు? మొట్టమొదటి మాట ఏమిటంటే, యేసు, తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. మరి ఈ వాక్యం కొరకు ప్రార్థిస్తున్నాం. అందరూ కళ్ళు మూసుకోండి. సర్వశక్తుడా, పరలోకపు తండ్రి, ఈ సమయం ముందు ఇక్కడ ఉన్న మమ్మల్ని అందరినీ కృపగల హస్తం కింద దాచి, నన్ను నీ శిలువ చాటున మరుగుపరిచి, నా నోటి స్వరాన్ని పరిశుద్ధపరిచి, నీ బూరగా వాడుకోమని, మాకందరికీ నీ వాక్యమును వినుటకు మరి కృపను అనుగ్రహించమని, నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానం దృష్టికి కార్యం చేయమని, వినగలిగిన మనసును గ్రహించిన జ్ఞానం దయచేయమని, నేను మా ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు దివ్యనామం బట్టి దీన మనసు అడిగి వేడుకొనుచున్న గొప్ప తండ్రి. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువలో పలికిన మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము. మరి ప్రియమైన సంఘమా, క్రీస్తు ప్రభుల వారు సిలువలో కష్టాలు శ్రమలు అనుభవిస్తూ లోకంలో ఉన్న మానవుల పాపమును క్షమించి పరిహరించేందుకు క్రీస్తు పలికిన మొట్టమొదటి మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించుము అంటున్నాడు. మరి మనం ఏం చేసినా కూడా దేవుడు క్షమించగల దేవుడు. అలాగే మరి ఫస్ట్ స్టార్టింగ్ లోనే పాట అనొచ్చు, కానీ పాడుతున్నా. పాలుగారు దేహంబు పైన పాపాత్ముల గొరణాలెన్నో, పాలుగారు దేహంబు పైన పాపాత్ముల గొరణాలెన్నో, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నడిపాయి, నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ, నోరు తెరువలేదాయె ప్రేమ, బదులు పలుకలేదాయె ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే సిలువలో సాగింది యాత్ర. కరుణామయుని దయగల పాత్ర, సిలువలో సాగింది యాత్ర. కరుణామయుని దయగల పాత్ర. ఆయన సిలువను మోస్తూ అనుకున్నాడు. తమ బాధను అనుభవిస్తూ హింసించుచున్న వారిని చూచి ఏమంటున్నాడు? తండ్రి, వీరేమి చేస్తున్నారో వీరెరుగరు. మరి వారు ఏం చేసినా కూడా సహించి తండ్రికి వేడుకుంటున్నారు. వీరు ఏం చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని. చేయకుండా క్షమాగుణము కలిగి జీవించాలని లోకంలో ఉన్న మానవులకు వారి పురుగు చావదు, అగ్ని ఆరదు, ప్రతి వారికి. ఇక్కడ ఏమంటే నరకమున వారి పురుగు చావదు, అగ్ని ఆరదు. అందువల్లే మానవులందరికీ నరకాగ్ని దుర్గతి కలగకూడదని, ఆ నరకంలోనికి పోకూడదని తపన ఆరాటం కలిగి తన అమూల్యమైన రక్త ప్రోక్షణ చేత దేవుని దుర్గతి రాకూడదని మనం చేసేటప్పుడు క్షమిస్తూ ఉంటాడు దేవుడు. అందుకే ఒకసారి ఆలోచించినట్లయితే మత్తయి సువార్త 5వ అధ్యాయము 43, 44 చదవండి.
నీ పొరుగువారిని ప్రేమించి నీ శత్రువులను ద్వేషించమని చెప్పిన మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును హింసించు వారి కొరకు మనం చేస్తున్నామా? మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన. దేవుని బిడ్డలారా, క్రీస్తు మనకి ఏమని బోధిస్తున్నాడంటే, పరలోకమందున్న తండ్రికి మనము మీతో నేను చెప్పున్నది ఏమనగా, మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మును ద్వేషించు వారికి మేలు చేయుడి, మిమ్మును శపించు వారిని దీవించుడి. ప్రేమించండి, మిమ్మలను ద్వేషించు వారి కొరకు మేలు చేయుడి, మిమ్మల్ని శపించు వారిని దీవించుడి, మిమ్మల్ని బాధించు వారి కొరకు ప్రార్థన మనం చేస్తున్నామా? శత్రువులను అసలు ప్రేమిస్తున్నామా అని మళ్ళీ వీరిని క్షమించమని అంటున్నాడు. మనం ఎన్ని తప్పులు చేసినా కూడా మరి 40 దినాలు ఉపవాసం ఉన్నాము, ప్రార్థనలు ఉన్నాము, అన్ని జరుగుతున్నాము మనము. వాళ్ళు ఎట్లన్నా పోనీ అనుకుంటాం, కానీ దేవుడు అలా చేయాలని చెప్తున్నాడు. దేవుని మాటలకు, తండ్రి మాటలకు విధేయత కలిగి అందరినీ కూడా మొదటి మాటలు ఏమంటున్నాడు? తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరుగనుక వీరిని క్షమించుము అంటున్నాడు. ఆ క్షమాగుణం మనకు ఉండాలని దేవుడు ఈరోజు హెచ్చరిస్తా ఉన్నాడు. యోహాను సువార్త 8వ అధ్యాయము 10, 11 వచనం చదవండి అమ్మా.
వారెక్కడ ఉన్నారు?
వారు ఎక్కడ ఉన్నారు?
ఎవరునూ నీకు
ఎవరు నీకు శిక్ష విధింపలేదా అని అడిగినప్పుడు, ఆమె లేదు ప్రభువా అని.
అని అడిగినప్పుడు, ఆమె లేదు ప్రభువా,
అందుకే యేసు, నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇక పాపము చేయకుము అని చెప్పిన. ఎంత స్పష్టంగా దేవుడు మాట్లాడు. వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ, ఈ స్త్రీ ధర్మశాస్త్రం ప్రకారం రాళ్ళ రువ్వి, వాళ్ళు రాళ్ళు కట్టుకున్నారే కానీ రాళ్ళు పట్టుకుని ఆమెను గాయపరచాలనుకున్నప్పుడు, మీలో పాపం చేయని వాడు ఎవడు మొట్టమొదట ఆమె మీద రాయి వేయనప్పుడు వాళ్ళ పాపములన్నీ బట్టబయలైనవి. దేవునికి హృదయ రహస్యములు ఎరిగిన దేవుడు కనుక, మన హృదయాలను ఎరిగిన దేవుడు ప్రతి ఒక్కరూ తన హృదయంలోని పాపములంతా బట్టబయలైనవి కాబట్టి ఎవరు కూడా ఆమెను శిక్షింపలేదు. కనుక తల ఎత్తి చూసినప్పుడు, అమ్మా, వారెక్కడ? లేరు ప్రభువా అని. చూడు ఎంత దీన స్థితిలో ఆ వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ ఎంత అవమానపడుతుందో తెలుసా? ఒక చిన్న చూపు ఉంటుంది మానవులలో. ఆమె మనం చేసే అందరూ మరి పాపం చేసే దేవుడు నీతిమంతుడు ఒక్కడు లేడు గ్రహించు. ఎవరు అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. కానీ ఇక్కడ వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ అంటే ఎంత అవమానపడి ఉంటుందో, కానీ దేవుడు ఆమెను కూడా క్షమించినాడు. అమ్మా, వాళ్ళు నీకు ఏమి శిక్ష విధింపలేదు అన్నప్పుడు, లేదు ప్రభువా అని. అయితే నేను కూడా నీకు శిక్ష విధింపను, ఇక పాపము చేయకుమని ఆమెను క్షమించినట్టుగా దేవుడు మనం చూస్తున్నాం. అందుకే చిన్న పాట పాడదాం. నాదు పాపము పట్టబడి తిని, రాళ్ళతోటి తరుమబడి తిని, నిలిచాను నీ ముందు దోషినై, నిలిచాను నీ ముందు దోషినై, దొరికింది నీ పాద సన్నిధి. అమ్మా అని పిలిచావ ప్రభువా, అది ఎవ్వరు పిలువని పిలుపు, అది ఎన్నడూ వినని పలుకు. అప్పుడు ఆమె దీన స్థితితో తన పాపములన్నీ దేవుడు క్షమించినప్పుడు ఆమెకు ఎంత సంతోషంగా పోయిందో చూడండి. మనం కూడా మన శత్రువులుగా ఉన్నప్పుడు శత్రుత్వం ఎక్కువ అయిపోతుంది, కోపం ఎక్కువ అయిపోతుంది. కానీ మనకి ఎప్పుడైతే క్షమాగుణం కలిగింటామో మన హృదయంలో బాధ అనేది ఉండదు. అందుకే దేవుడు నీకు 40 దినాలు ఉపవాసం ఉంటున్నాము, 40 దినాలు నిష్ఠగా బాగా ప్రార్థనలకు వస్తున్నాము. ఇంకా ప్రార్థన అయిపోతానే 40 దినాల ఉపవాస ప్రార్థన అయిపోతానే మామూలుగానే ఉంటాము, అవునా కాదా? లేదు, మేము ప్రతిరోజు మేము ఇలాగే ఉంటాము, దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తుంటామని లేదు. ఒకసారి ఒక వ్యక్తి ఏం చేశాడంటే కుక్కకు బాగా దెబ్బలు కట్టినాడు. ఆ కుక్కకు పొద్దునకల్లా చక్కగా ఉండాలని కట్టినాడు. కట్టి పొద్దున్న తెల్లవారి తీసి ఆ దెబ్బలు తీసేసరికి ఏమైంది? కుక్కకు తోక చక్కగా కట్టిందా? రాత్రంతా కట్టినారు. కానీ మన జీవితాలు కూడా అంతే. కన్నీటితో ప్రార్థించాం, చర్చి అవతల పోతేనే మన మాట మన తీరు అన్నీ కూడా మార్పులు వస్తాయి. కానీ దేవుని బిడ్డలుగా ఉన్న మనము ఈ 40 దినాలు ఉపవాస ప్రార్థన కానీ మన బ్రతుకు దినములన్నీ దేవునికి ఇష్టకరంగా ఉండాలని దేవుడు హెచ్చరిస్తూ ఉంటాడు. కానీ అన్ని చేసినా కూడా క్షమిస్తాను వస్తానండి మనకేం లే అని అనుకోవచ్చు. కానీ అందుకే దేవుడు అగ్ని ఆరదు, పురుగు చావదు, ఆ నరకాగ్నిలో పడకూడదని ఆయన ఎంతగానో దేవుడిని బ్రతిమలాడుకుంటున్నాడు. అలాగే మనం కూడా ప్రతిరోజు దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారుగా ఉండాలి. అలా ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త 26వ అధ్యాయము 48, 53 చదవండి. మత్తయి సువార్త 30 వెండి నాణెములకు యూదా ఆశపడినాడు. కానీ బహుశా అందరూ వస్త్రాలు అలాగనేమో యేసును కనుక్కోలేకపోయినారు వీళ్ళు, ప్రధాన యాజకుడి భటులు. అప్పుడు యూదా ఆశపడి, నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో ఆయనే క్రీస్తు, ఆయన మీరు పట్టుకోవచ్చని 30 వెండి నాణెములకు ఆశపడినాడు. అప్పుడు వచ్చి ఆయనను పట్టుకున్నప్పుడు ఆ ప్రధాన యాజకుల భటులు ఆయనను కత్తులతో ఆయనను బంధించినారు. అప్పుడు బంధించేటప్పుడు పక్కన శిష్యులు ఉండి బాధ తట్టుకోలేక ఏం చేశాడు పేతురు?
ఆ కత్తి తీసుకొని ఆ చెవిని నరికినాడు. అప్పుడు చెవి యేసుక్రీస్తు ప్రభువు అక్కడే ఉండి ఏం చేసినాడు? నీ కత్తి ఒరలో ఉంచు, కత్తి పట్టిన వాడు కత్తితోనే నశింపబడును కనుక అని ఆ శత్రువు కూడా ఆ చెవిని తీసి మళ్ళీ అతికించినాడు దేవుడు. మనమైతే మన శత్రువులు ఒకవేళ కొట్టినా ఏదైనా జరిగిందనుకో, వాడి కాలు ఇరిగిందంటే పోనీలే ఎదురుపోయిందంటాం, అంటారా లేదా? అది మానవ మనసు. కానీ దేవుడి మనసు మంచి మనసు. ఆయనకు అందరినీ క్షమిస్తూనే వచ్చినాడు. కానీ ఏమన్నా ఉమ్మి వేసినప్పుడు ఏమన్నా ఆయనకు అధికారం ఉంది కదా, కానీ ఆయన క్షమించు ప్రభువా, వీరేమి చేసినా వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించుము అంటున్నాడు. అలాగే యెరూషలేంలో యోహాను సువార్త 9:53, యోహాను సువార్త 9:53లో యేసు యెరూషలేమునకు రానివ్వలేదని శిష్యులు తొందరపడి ఏం చేసినారు? ప్రభువా, నువ్వు ఆజ్ఞ ఇయ్యి, వీళ్ళు నిన్ను యెరూషలేమునకు రానిలేదు, మేము వీళ్ళను అగ్ని వర్షంతో వీళ్ళని దహించి వేస్తామన్నప్పుడు దేవుడు వారిని కూడా గద్దించినాడు. అలాగ చేయకూడదని అంటున్నాడు. మరి దేవునికి ఎంత క్షమాగుణం ఉందో చూడండి ఒకసారి. మరి కీడుకు ప్రతీకారము చేసి ఉండలేదు, కానీ ఇక్కడ క్రీస్తు క్షమించాడు. ఉదాత్తమైన మనసుతో క్రీస్తు లోకానికి తెలియజేశాడు, క్షమాగుణం కలిగి జీవించమని, లేకపోతే నాశనం అవుతారని. మనము ఇతరులను, మనకైతే ఎవరైతే శత్రువులుగా ఉన్నారో వారిని ఈ రోజే మనము క్షమించమని వారి చేతులు పట్టుకొని మనం అడుగుదామా? నేను ఎందుకంటే ముందు వాడే మాట్లాడమను, నేను ఎందుకు మాట్లాడతా అంటారా? కానీ వాక్యం వింటున్నాము, కానీ వినటం మాత్రం వింటున్నాము, కానీ గ్రహించలేకపోతున్నాము. కనుక దేవుడు హెచ్చరిస్తున్నాడు. ఆయన రాకడ ఎప్పుడు వచ్చిందో తెలియదు కనుక మనము అందరితో కూడా సమాధానం కలిగి శత్రుత్వం లేకుండా సంతోషంతో ఉండాలని దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా హెచ్చరిస్తున్నాడు. దేవుడు ఇంత గొప్ప అవకాశాన్ని నాకు ఇచ్చినందుకై దేవునికి కృతజ్ఞత చెల్లించుకుంటూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటున్నాను. ఇంతటితో దేవుని వాక్యం చదువు.
తలలు వంచినట్లయితే ప్రార్థించెదము. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు రాజా, మీకు స్తోత్రాలు నాయన. తండ్రి అయిన దేవా, మీ ప్రజలు తమ తప్పు నెరిగి నిజమైన పశ్చాత్తాపంతో మిమ్మల్ని శరణు కోరే వారిని క్షమించి ఆదరించే దేవా, ఒక్కొక్కరిని క్షమించమని మాకు నేర్పి మమ్మల్ని ఆదేశించి తన్ను హింసించిన బాధించిన వారిని క్షమిస్తూ తాను సిలువలో ఘోరమైన మరణ బాధలు అనుభవించుచు తనను చంపు శత్రువులను క్షమించుమని వేడిన క్రీస్తు వారి గొప్ప మనసు మాకును అనుగ్రహించుమని నిన్ను ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.